సామాజిక న్యాయం చేయాలని నేడు బద్వేల్ నియోజకవర్గంలో ఎన్జీఓ హోంలో కడప జిల్లా ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకే ఎమ్మెల్యే టిక్కెట్లు కేటాయించాలని కోరుతూ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు రంగనాయకులు మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మాదిగ జనాభా ఉంది కాబట్టి అన్ని రాజకీయ పక్షాలు సామాజిక నాయకుడిని కోరుకునే అన్ని సంఘాల మాదిగ అభ్యర్థులకే ఎమ్మెల్యే టిక్కెట్లు కేటాయించాలని పార్టీలను కోరారు. ఈ సందర్భంగా కడప జిల్లా ఎమ్మార్పీఎస్ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ జయచంద్ర మాట్లాడుతూ ఉమ్మడి కడప జిల్లాలో 2 ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే రెండు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకు ఎమ్మెల్యే స్థానాలు ఉంచడం అన్యాయమని, ఒకటి మాల సామాజిక వర్గానికి ఇచ్చినప్పుడు మరొకటి బద్వేల్ నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గ అభ్యర్థులకు ఎమ్మెల్యే టిక్కెట్లు ఇవ్వాలని మాదిగల యొక్క ఆకాంక్షను రాజకీయ పార్టీలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు చెన్నయ్య, మాదిగ జర్నలిస్టులు ఫోరం జిల్లా అధ్యక్షులు రాయపాటి రత్నమయ్య, ఓబయ్య ప్రసాద్, నారాయణ, గురువయ్య, చినరాయుడు తదితరులు పాల్గొన్నారు.
బద్వేల్ ఎస్సీ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఉన్న మాదిగలకు 140 గ్రామాలు ఉన్న మాదిగ పల్లెలు దగ్గర దగ్గర 90,000 ఓట్ల మెజార్టీ మాదిగల ఓట్లున్న మెజార్టీ ఓట్లకు మాదిగలకే టికెట్ కేటాయించాలని మాట్లాడు.
మాజీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ను, ప్రస్తుతం ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు, జిల్లా సీనియర్ నాయకులుగా వ్యవహరిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు వందనాలు తెలియజేసుకుంటూ, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో 2 ఎస్సీ రిజర్వ్ ప్లేస్లు ఉండగా అన్ని రాజకీయ పార్టీలు, అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, టీడీపీ అయినా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఎస్సీ రిజర్వ్ ప్లేస్లో మాలలకిస్తే ఒక ఎస్సీ రిజర్వ్ ప్లేస్లో మాదిగలకి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి 7 మండలాల్లో కూడా దాదాపుగా 140 మాదిగ పల్లెలు ఉన్నాయి. ఈ 140 మాదిగ పల్లెల్లో అత్యధికంగా 1,20,000 పైబడి ఓట్లు ఉన్నాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటన చేయాలని ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కడప జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే సమన్యాయము అని చెప్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు సమన్యాయం కోసం పోరాటం చేసే రాజకీయ పార్టీలు అయితే సమన్యాయంగా అందరికీ సమానంగా టికెట్లు పంపిణీ చేస్తామంటే ఖచ్చితంగా బద్వేలు నియోజకవర్గంలో ప్రతి పార్టీ, ప్రతి రాజకీయ పార్టీ మాదిగలకు టికెట్ ఇచ్చి మాదిగలను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేసి ఆ అభ్యర్థిని మాదిగలుగానే ఉండాలని కోరుకుంటూ అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాలని, టికెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేలాగున ప్రతి మాదిగ పల్లెల్లో కూడా అత్యధికంగా పంచాయతీల పరంగా అయితేనేమి, ఏ విధానంగా తీసుకున్నా కూడా మాదిగల ఓట్లే మాలల కంటే మాదిగల ఓట్లే ఎక్కువ ఉన్నాయి. కావున దయచేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగలకు టికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుకుంటున్నాము. లేదంటే ఖచ్చితంగా మా ఆవేదనకు, ఆవేశానికి ఏ రాజకీయ పార్టీ అయినా గురవుతుందని మేము తెలియజేస్తూ.